నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో pawan kalyan మాట్లాడిన వ్యాఖ్యలు సనాతన ధర్మానికి దళపతి దొరికాడు అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా pawan kalyan క్రేజ్ అయితే మామూలుగా లేదు. మహారాష్ట్రలో కూడా పవన్ క్రేజ్ను చూసిన తర్వాత అక్కడున్న ప్రతిపక్షాలు అదిరిపోయాయట. బీజేపీకి సంబంధించి మతతత్వ పార్టీ అని చెబుతూ బీజేపీకి సంబంధించి వ్యతిరేక ప్రాపగండా చేసే వాళ్లకు pawan kalyan వ్యాఖ్యలు ఏమంటారు గొంతు దిగడం లేదట. సనాతన ధర్మ బోర్డు కావాలి అంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం రేపాయని చెప్పొచ్చు. మోదీ, యోగి ఆదిత్యనాథ్, అలాగే ఆ హిమంత బిశ్వ శర్మ తర్వాత సనాతన ధర్మానికి సంబంధించి ఆ A P deputy C M pawan kalyan చాలా గట్టిగా మాట్లాడుతున్నారట. తమిళనాడులో కూడా ప్రభంజనం సృష్టించారని చెప్పొచ్చు. ఆ స్టాలిన్ లాంటి వాళ్లకు ఆ ఇరకాటంలో పడేసే విధంగా సనాతన ధర్మం గురించి మాట్లాడాడు. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలలో ఒక సనాతన దళపతిగా pawan kalyan ఎలా మా మారాడు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. బీజేపీ అంటే మతతత్వ పార్టీ కాదని మానవత్వ పార్టీ అని ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్పష్టం చేశారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్లో హిందువులకు రక్షణ లేదని పేర్కొంటూ భారతదేశంలో మాత్రం ఇతర మతాల హీరోలను ప్రజలు అభిమానిస్తారని గుర్తు చేశారు. శనివారం మహారాష్ట్రలో వివిధ నియోజకవర్గాల్లో పవన్ ప్రచారంలో పాల్గొన్నారు. లాతూర్లో బీజేపీ అభ్యర్థి అర్చనా పాటిల్, నాందేడ్ జిల్లా భోకర్ నియోజకవర్గం అభ్యర్థి శ్రీజయ చావన్ కోసం ఎన్నికల ప్రచారం చేశారు. లాతూర్లో నిర్వహించిన ర్యాలీలో ప్రజలు భారీగా పాల్గొన్నారు. నాందేడ్ జిల్లా బీజేపీ అభ్యర్థుల తరపున నిర్వహించిన బహిరంగ సభలో పవన్ మాట్లాడారు. సబ్కా సాత్ సబ్కా వికాస్, సనాతన ధర్మం, దేశ రక్షణ బీజేపీతోనే సాధ్యమని ఆ పార్టీని గెలిపించాలని కోరారు. మహాయుతి కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. బాలాసాహెబ్ ఠాక్రే దేశాన్ని రక్షించేందుకు ప్రతిక్షణం తప్పించారని చెప్పుకొచ్చారు. శివసేన, జనసేన సనాతన హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నాయని వివరించారు. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి హెచ్చరికలు చేస్తున్నారని, వారికి భయపడేది లేదని పరోక్షంగా పవన్ ఓవైసీని హెచ్చరించారు. మహారాష్ట్ర సంస్కృతి, మరాఠీ భాషను రక్షించుకోవాలంటే మహాయుతి కూటమి గెలుపు అవసరమని చెప్పుకొచ్చారు. బాల్ సాహెబ్ ఠాక్రే అయోధ్యలో రామాలయం గురించి పోరాటం చేశారని పేర్కొంటూ ప్రధాని మోదీ అయోధ్యలో రామాలయం సాకారం చేశారని గుర్తు చేశారు. ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో శాంతి కనిపిస్తుందని చెప్పారు. బీజేపీ హయాంలోనే మహారాష్ట్రకు భవిష్యత్తు ఉందని pawan kalyan స్పష్టం చేశారు. సనాతన ధర్మంపై జరుగుతున్న అన్యాయాలు, దాడులకు వ్యతిరేకంగా పోరాటంలో బాలాసాహెబ్ ఠాక్రే తనకు స్ఫూర్తి అని తెలిపారు. మహారాష్ట్రలో సనాతన ధర్మ రక్షణ కోసం ఛత్రపతి శివాజీ, శివసేన వ్యవస్థాపకుడు బాల్ ఠాక్రే చేసిన సేవలను కొనియాడారు. ప్రధాని మోదీ నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని చూడాలని చెప్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, దేశ ప్రజల కల అయోధ్య రామమందిర నిర్మాణాన్ని నెరవేర్చారని తెలిపారు. ముప్పై కోట్ల మంది గ్రామీణ మహిళలకు జన్ధన్ యోజన బ్యాంకు ఖాతాలను తెరిపించి స్వయం ఉపాధి కల్పించారని చెప్పారు. పన్నెండు కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ పథకాన్ని వర్తింపచేశారని పాలా సత్యగణేష్ ఆలయంలో పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడారు. గ్రామస్తులతో మాట్లాడి ఆయన చరిత్ర అడిగి తెలుసుకున్నారు. కాగా బహిరంగ సభలో అభిమానులు కేకలు వేయడంతో మీరంతా సరిహద్దు తెలంగాణ వాసులని అర్థమైంది అని pawan kalyan చెప్పారు. తెలంగాణ ఉద్యమ గడ్డ అని కొనియాడుతూ బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అనే పాటను పాడారు. మహారాష్ట్ర నేల సంస్కృతి సాంప్రదాయాల కలబోతని, ఛత్రపతి శివాజీ మహారాజ్ తన పోరాట పౌరుషం నింపిన గడ్డ అని పవన్ కొనియాడారు. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహనీయులను దేశానికి అందించిన గడ్డ మహారాష్ట్ర అని, కర్మభూమి అయిన మహారాష్ట్ర దేశానికి ఓ స్ఫూర్తి మంత్రమని పేర్కొన్నారు. పోరాటంలో ముందుండే మరాఠా ప్రజలను కలుసుకోవడం గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు. జీవితంలో పదవులు ముఖ్యం కాదని, జాతి దేశం కోసం పాటుపడే ఆలోచన అత్యున్నతమైందని నమ్మే బాల్ ఠాక్రే సిద్ధాంతాలు తనకు స్ఫూర్తి అని చెప్పారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కారణంగానే ఇక్కడి దేవాలయాలు భద్రంగా ఉన్నాయని, మనమంతా విడిపోయి బలహీనులు అవుదామా, కలిసి అభివృద్ధి వైపు అడుగులు వేద్దామా అని జనాల్ని ప్రశ్నించారు. ఇక్కడ ఏ ప్రాంతాల వారున్నా వారందరిలో సనాతన ధర్మమే నినాదంగా కనిపిస్తోందని పవన్ చెప్పుకొచ్చారు. ఎన్డీఏ కూటమికి దళపతి మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan ప్రచారంగా మారిపోయింది. ఇక ఎన్డీఏ కూటమికి ఆప్త మిత్రుడుగా నిలుస్తున్నారు pawan kalyan. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ పక్షాన తరపున ప్రచారం నిర్వహించారు. తెలుగువారి ప్రభావం ఉండే ప్రాంతాలలో వరుసగా బహిరంగ సభలు నిర్వహించి ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నించారు. మరాఠ్వాడా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర ప్రాంతాల్లో pawan kalyan ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ ప్రచారం మామూలుగా లేదు. మొత్తంగా ఐదు బహిరంగ సభలు, రెండు రోడ్ షోలతో ఆయన పాల్గొంటున్నారు. శనివారం నాడు మరాఠ్వాడా ప్రాంతంలోని కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. నాందేడ్ జిల్లా డెగ్లూర్, బోకర్, లాతూర్లలో సభల్లో మాట్లాడి రాత్రి షోలాపూర్ రోడ్ షోలో పాల్గొంటారు. ఆదివారం బల్లాపూర్ పట్నం, కప్పాపేట్ నియోజకవర్గాల్లో పర్యటించారు. అనంతరం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. మహారాష్ట్ర ప్రచారంలో ఎక్కువ స్థానిక అంశాలను ఎంచుకుంటున్నారు. మరాఠా సంస్కృతిని ప్రధానంగా బలపరుస్తున్నారు. pawan kalyan పర్యటనలో యువత బాగా సందడి చేస్తున్నారు. హిట్ అయిన సినిమా పాటల ట్యూన్స్ తో మోత మోగిస్తున్నారు. ఏదేమైనా అటు తమిళనాడు, ఇటు ఆంధ్రప్రదేశ్, ఇక మహారాష్ట్రలో కూడా pawan kalyan క్రేజ్ మామూలుగా లేదు. సనాతన ధర్మానికి దళపతి దొరికాడు అంటూ అక్కడ ప్రజలు మాట్లాడుతున్నారు. అధికారం ఉంటుంది పోతుంది, కానీ ధర్మం దేశాన్ని ఎప్పటికీ కాపాడుకోవాలి. దానికోసం అడుగు ముందుకేయాలి, వేయలేకపోతే వేస్ట్. శివాజీ మహారాజ్ వల్లే ఈరోజు మహారాష్ట్రలో ప్రతి ఆలయం కూడా మనుగడ సాధిస్తోంది. ఇప్పుడు కొంతమంది ఇక్కడికి వచ్చి చిచ్చు పెట్టి విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. విడిపోదామా, కలిసి అభివృద్ధి చేసుకుందామా అంటూ ప్రజలలో ప్రశ్నించడమే, ప్రజల్ని ప్రశ్నించడమే కాదు, వాళ్ళు ఆలోచింపజేసే విధంగా కూడా మాట్లాడారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. పవన్ని సనాతన ధర్మానికి దళపతిగా యాక్సెప్ట్ చేస్తారా? ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.